ఈ రోజు నుంచి మీకు కానరాని భయం అవుతా ఉందా?
Young tiger junior N T R Koratala Siva కాంబినేషన్లో తెరకెక్కుతున్న Devara movie pre release event ఈ నెల ఇరవై రెండున జరగనుందని తెలుస్తోంది. కర్నూలు జిల్లాలో ఈ సినిమా ఈవెంట్ జరిగే ఛాన్స్ ఉందని బోగట్టా. ప్రీ రిలీజ్ ఈవెంట్కు అనుమతులు లభిస్తే కర్నూలులోనే దేవర ఈవెంట్ జరగనుందని చెప్పవచ్చు. అనుమతులు రాకపోతే మాత్రం హైదరాబాద్లో ఈ ఈవెంట్ జరిగే అవకాశం ఉంది. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్కు సీడెడ్లో ఊహించని స్థాయిలో ఫ్యాన్స్ బేస్ ఉంది. తారక్ సినిమాలు సీడెడ్లో రికార్డు స్థాయిలో కలెక్షన్లు సాధించిన సందర్భాలు ఎక్కువగానే ఉన్నాయి. దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్కు రికార్డు స్థాయిలో అనుమతులు హాజరు కావచ్చని కూడా ప్రచారం జరుగుతోంది. దేవర ఈవెంట్లో ఈ సినిమాకు సంబంధించిన మరో ట్రైలర్ విడుదల అవుతుందేమో చూడాలి. దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కళ్ళు మూసినా తెరిచినా సముద్రంలో చూసిందే కనపడుతోంది.